అసలు ఆలోచించండి, ఒక దేవుడికి ఆరుగురు తల్లులు, ఒక గ్రంథంలో ఏకంగా నాలుగు లక్షలకు పైగా శ్లోకాలు. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా. ఇవన్నీ పురాణాల్లోని కొన్ని అద్భుతాలు మాత్రమే. ఈరోజు మనం శివపురాణంలోని ఒక అద్భుతమైన కథ ద్వారా ఈ ప్రాచీన విశ్వంలోకి ప్రయాణిద్దాం. చూడండి, శివపురాణమంటే అదేదో పుస్తకం తెరిచి చదివేసినట్టు కాదు. దాన్ని నిజంగా అర్థం చేసుకోవాలంటే ఆ ప్రపంచంలోకి మనం అడుగుపెట్టాలి. ఆ ప్రపంచంలో సమయం మనల గంటల్లో, రోజుల్లో నడవదు. అక్కడ కాలం యుగాల్లో కొలుస్తారు. ఇక ఆ కథల నేపథ్యమా? అది విశ్వమంత విశాలమైనది. మళ్ళీ అదే ప్రశ్న, నాలుగు లక్షల శ్లోకాలు, ఆరుగురు తల్లులున్న దేవుడు. అసలు ఈ ప్రశ్న మనల్ని పురాణాలనే ఒక అద్భుత ప్రపంచానికి తీసుకెళ్లే ఒక చిన్న దారిలాంటిది. ఈ కథలు మామూలువి కావు, మన కాలమానానికి మన ఊహకు కూడా అందనివి. సరే, మరి ఈ విశ్వాన్ని, ఈ కథలను అర్థం చేసుకోవాలంటే మనం ఎక్కడ మొదలుపెట్టాలి? ముందుగా పురాణం అనే మాట దగ్గరికి వెళ్దాం. అసలు పురాణం అంటే ఏంటి? దాని అర్థమేంటి? పురాణం అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే పాతది అనర్థం. కాని ఇవి కేవలం పాత కథలు అనుకుంటే పొరపాటే. ఇవి జ్ఞానం, చరిత్ర, పురాగాథల కలయికతో ఏర్పడిన మహాసముద్రాలు. అందుకే చూడండి, నాలుగు వేదాలతో సమానంగా వీటికి పంచమ వేదం అంటే ఐదవ వేదం అనేంత గొప్ప గౌరవమిచ్చారు. ఒక్కసారి ఈ సంఖ్యను చూడండి, నాలుగు లక్షల తొమ్మిది వేల ఐదు వందలు. ఇది పద్దెనిమిది మహాపురాణాల్లో ఉన్న మొత్తం శ్లోకాల సంఖ్య. శ్లోకాలు అంటే పద్యాలన్నమాట. మీకొక పోలిక చెప్తే ఆశ్చర్యపోతారు. ఇది మహాభారతానికి దాదాపు నాలుగు రెట్లు పెద్దది. అంటే సుమారుగా ఎనభై లక్షల పదాల జ్ఞాననిధి. మనం ఈ కథల ప్రపంచంలోకి వెళ్తున్నాం కదా, ముందుగా మన గడియారాలను పక్కన పెట్టేయాలి. ఎందుకంటే ఇక్కడ టైం మన లెక్కలో నడవదు, గంటలు రోజులు కాదు. ఇక్కడ కల్పం అనే కొలమానం వాడతారు. ఒక్క కల్పమంటే ఎంత తెలుసా? సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి అది ఒక్క పగలు మాత్రమే. అలాగే ప్రతి కల్పం కూడా మళ్లీ మహాయుగాలుగా విభజించబడి ఉంటుంది. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తే, రాను రాను త్రేతా ద్వాపరయుగాలు దాటి కలియుగమొచ్చేసరికి అది బాగా క్షీణించిపోతుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ కూడా ఈ విశ్వచక్రంలోనే జరుగుతుంది. అంటే ధర్మం క్షీణించి మళ్లీ దాన్ని నిలబెట్టే ఒక అనంతమైన ప్రయాణంలో ఒక భాగమన్నమాట. సరే, ఈ విశ్వకాలమానాన్ని పక్కన పెడితే ఇప్పుడు మనం కథలో ఒక కీలకమైన ఘట్టానికి వచ్చేశాం. ఆ సమయంలో దేవతలు ఒక పెద్ద సంక్షోభంలో ఉన్నారు. వాళ్లకొక అజేయమైన శత్రువు ఎదురయ్యాడు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. తారకాసురుడు. ఇతను రాక్షసరాజు. తన ఘోరమైన తపస్సుతో బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం సంపాదిస్తాడు. ఇంకేముంది, ఆ వరగర్వంతో దేవతలకు అజేయుడైపోతాడు, స్వర్గాన్ని అల్లకల్లోలం చేస్తాడు.
అలాంటి పరిస్థితుల్లో దేవతలకు ఒకే ఒక్క ఆశాకిరణం కనిపిస్తుంది. అదే ఒక భవిష్యవాణి. దాని ప్రకారమేంటంటే తారకాసురుడిని చంపగలిగేది కేవలం శివుడి కుమారుడు మాత్రమే. దీంతో దేవతల ఆశలన్నీ శివుడిమీదే నిల్చాయి. ఇది మనల్ని చరిత్రలోనే అత్యంత అసాధారణమైన జనన కథలలో ఒకదానికి దారితీస్తుంది. కాని ఇక్కడొక సమస్య ఉంది. ఆ సమయంలో శివుడు తన భార్య పార్వతీతో వెయ్యి దివ్య సంవత్సరాలుగా గాఢమైన యోగ సమాధిలో ఉన్నారు. మరి తారకాసురుడి నుంచి ఎలా బయటపడాలి? ఇంకేం చేయలేక తీరని నిరాశతో దేవతలు వాళ్ల ఏకాంతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకుంటారు. అయితే దేవతలు చేసిన ఈ పని చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. తమ ఏకాంతానికి భంగం కలిగించినందుకు పార్వతీదేవికి పట్టరాని కోపమొస్తుంది. ఆగ్రహంతో వాళ్లని శపిస్తుంది. ఓ దుష్టులారా, ఈ రోజునుండి మీ దేవతల భార్యలు గొడ్రాళ్లుగా మిగిలిపోతారు అని. ఆ శాపంతో పాటు అక్కడే ఆ దైవబీజం యొక్క అసాధారణ ప్రయాణం మొదలవుతుంది. చూడండి, శివుడి నుంచి విడుదలైన ఆ తేజస్సు ఎంత శక్తివంతమైనదంటే అది భూమిమీద పడగానే భూమిదాన్ని భరించలేకపోయింది. అప్పుడు అగ్నిదేవుడు ఒక పావురం రూపంలో వచ్చి దాన్ని మింగేస్తాడు. కాని ఆ శక్తిని ఆయన కూడా తట్టుకోలేకపోయాడు. చివరికి ఆ తేజస్సును మిగతా దేవతలకు పంచగా వాళ్లందరూ లోపలనుంచి దహించుకుపోవడం మొదలైంది. కాని ఆ దైవబీజం ప్రయాణం ఇంకా అయిపోలేదు. అసలు కథ ఇప్పుడే మొదలైంది. దాని జనన మార్గం ఇప్పుడు మరింత సంక్లిష్టంగా, ఇంకా చెప్పాలంటే అద్భుతంగా మారబోతోంది. అగ్నిదేవుడు ఆ తేజస్సును సప్త ఋషులలో ఆరుగురి భార్యలలోకి ప్రవేశపెడతాడు. కాని వాళ్లు కూడా ఆ దైవపిండాన్ని మోయలేక హిమాలయ పర్వతం మీద వదిలేస్తారు. ఆ శక్తికి హిమాలయాలు కూడా మండిపోతుంటే అది దాన్ని గంగానదిలోకి విసిరేస్తుంది. గంగానది కూడా ఆ వేడిని భరించలేక దాన్ని ఒక రెల్లు పొదలోకి నెట్టివేస్తుంది. చివరికి ఆ రెల్లు పొదలోనే ఆ తేజస్సు ఒక శిశువుగా రూపుదిద్దుకుంటుంది. ఆ తర్వాత ఆ ఆరుగురు ఋషుల భార్యలైన కృత్తికలు ఆ శిశువును కనుగొని అందరూ కలిసి దత్తత తీసుకుంటారు. అందుకే అతనికి తల్లులు ఒక్కరు కాదు, ఏకంగా ఆరుగురు. ఇంతటి సంక్లిష్టమైన జనన కథ వల్లే ఆ బాలుడికి కార్తికేయుడు అని పేరు వచ్చింది. కృత్తికల కుమారుడు కాబట్టి కార్తికేయుడు అనమాట. అంతేకాదు, తన ఆరుగురు తల్లులకు గుర్తుగా అతనికి ఆరు ముఖాలు ఏర్పడ్డాయి. అందుకే ఆయన్ని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. సరే, జననం అయిపోయింది. ఇప్పుడు మనం కథలో చివరి అంకానికి వచ్చేశాం. అదే ఆ బాలుడు తన తల్లిదండ్రులను కలుసుకోవడం, తన విధిని నెరవేర్చడం.
ఆ తర్వాత స్వర్గంలో ఒక అద్భుతమైన ఘట్టం జరుగుతుంది. కార్తికేయుడు తన నిజమైన తల్లిదండ్రులైన శివపార్వతులను కలుసుకుంటాడు. ఆ ఆనందకరమైన పునఃకలయిక తరువాత ఇక ఆలస్యం చెయ్యకుండా అతను తన విధిని స్వీకరిస్తాడు. దేవతల సైన్యానికి సేనాధిపతిగా అభిషిక్తుడవుతాడు. ఇక తారకాసురుడితో జరగబోయే మహాసంగ్రామం కోసం దేవతలందరూ తమ కొత్త సేనాధిపతిని సిద్ధం చేస్తారు. శివుడు తన శక్తివంతమైన త్రిశూలాన్ని, శక్తి ఆయుధాన్ని ఇస్తే, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, యముడు తన దండాన్ని, ఇలా ప్రతి ఒక్కరూ తమ దివ్యమైన ఆయుధాలను కార్తికేయుడికి అందించి ఆశీర్వదించారు. అయితే అసలు యుద్ధం మొదలవ్వడానికి ముందు ఒక ఆసక్తికరమైన సంఘటన జరుగుతోంది. తారకాసురుడు దేవతలు ధర్మాన్నే ప్రశ్నిస్తాడు. విష్ణువు మోసగాడని, ఇంద్రుడు పాపి అని, వాళ్లకి ధర్మం గురించి మాట్లాడే అర్హత లేదని నిందిస్తాడు. దీంతో ఈ యుద్ధం కేవలం మంచివాళ్లకి చెడ్డవాళ్లకి మధ్య జరిగే పోరాటంలా కాకుండా అసలు ధర్మమంటే ఏంటి, న్యాయం ఎవరి పక్షాన ఉంది అనే ఒక సంక్లిష్టమైన చర్చగా మారిపోతుంది. చివరికి ఏ భవిష్యవాణి అయితే దేవతలకు ఆశనిచ్చిందో అది నిజమైంది. యువ కార్తీకేయుడు తన దివ్యమైన శక్తి ఆయుధంతో తారకాసురుని ఎదుర్కొంటాడు. ఒకే ఒక్క దెబ్బతో అతన్ని సంహరించి తన జన్మకు కారణమైన విధిని నెరవేరుస్తాడు. విశ్వంలో మళ్లీ ధర్మాన్ని నిలబెడతాడు. ఈ కథ మనందరికీ ఒక ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది. ఇలాంటి విశ్వవ్యాప్తమైన పురాణ కథలు, అసాధ్యమనిపించే జననాలు, ఇవన్నీ మనకి ఏం చెప్పాలనుకుంటున్నాయి? విధి, కర్తవ్యం, ధర్మం కోసం జరిగే పోరాటం లాంటి గొప్ప విషయాలను అర్థం చేసుకోవడానికి ఇవి ఎలా సహాయపడతాయి? ఈ కథలు కాలంతో సంబంధం లేకుండా విశ్వంలో ధర్మాన్ని నిలబెట్టడం ఎంత ముఖ్యమో మనకు గుర్తుచేస్తూనే ఉంటాయేమో.